ఒక అందమైన చెరువు పక్కన రెండు కొంగలు, ఒక తాబేలు నివసిస్తున్నాయి. మూడు మంచి స్నేహితులు. హఠాత్తుగా ఎండలు బాగా ఎక్కువయ్యాయి. కొన్ని రోజులకి చెరువు ఎండిపోతూ ఉంది. ఇంకా ఇక్కడే ఉంటే మంచిది కాదు, వేరే చోటికి వెళ్ళిపోదామనుకున్నాయి కొంగలు. ఇది విన్న తాబేలు, మరి నాకు రెక్కలు లేవు, ఎగురలేను, నన్ను మీతో పాటు తీసుకెళ్ళండి అని బ్రతిమిలాడింది. పాపం తాబేలు అని జాలిపడి ఒక కొంగ ఇలా అంటుంది, మేమిద్దరం ఈ కర్ర ముక్క పట్టుకుంటాము, నువ్వు ఈ కర్రను కరిచి పెట్టుకొని ఉండు, అప్పుడు నువ్వు మాతో వస్తావు, కానీ ఏం జరిగినా మాట్లాడకు అని చెప్పింది కొంగ. సరే అంది తాబేలు. కొంగలు తాబేలు వాటి ప్రయాణం కొనసాగిస్తున్నాయి. ఆకాశంలో ఎగురుతూ వెళ్తున్నాయి. క్రింద ఈ సన్నివేశం చూసిన ప్రజలు, చూడండి చూడండి, తాబేలు ఎగురుతుంది అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ మాటలు విన్న తాబేలు సైలెంట్ గా ఉండలేకపోయింది. నేనెగరడమేంటి, మీకు పిచ్చి పట్టిందా అంటూ నోరు తెరవడంతో కింద పడి ప్రాణాలు కోల్పోతుంది. కథలో నీతి: ఒకటి, మనం ఆపదలో ఉన్నామని ఎవరో ఒకరు సహాయం చెయ్యాలి అనుకుంటారు. కానీ వారు చెప్పింది వినకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటే మనమే నష్టపోతాము. రెండు, మనం ఎగరాలి అనుకునేటప్పుడు చాలా మంది అపహాస్యం చేస్తుంటారు. వాటిని పట్టించుకోకుండా మన పనిపై మనం శ్రద్ధతో ముందుకు సాగాలి. అప్పుడే గమ్యాన్ని చేరుకోగలము.